Hi friends, welcome to our channel M M Motors Basha. చూస్తున్నారు కదా, రెండు రెండు వేల పద్దెనిమిది యాక్సెస్ అయితే తీసుకొచ్చాను. రెండు బళ్ళు అయితే ఫుల్ కండిషన్ ఫుల్ క్వాలిటీలో ఉన్నాయి. సిల్వర్ కలర్ ఒకటి, వైట్ కలర్ ఒకటి, ఫుల్ కండిషన్ ఫుల్ క్వాలిటీలో అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా బళ్ళు అయితే ఒకసారి దగ్గర నుంచి మీకు క్వాలిటీ కూడా చూపిస్తాను బళ్ళదైతే. ఈ బండికి అయితే మీటర్ కూడా కొత్తది అయితే చేంజ్ చేసాం. ఒకసారి బండి స్టార్ట్ చేసి అయితే చూపిస్తాను. చూస్తున్నారు కదా, సింగిల్ టచ్ లో అయితే సెల్ఫ్ అయితే అవుతుంది. బండి అయితే ఫుల్ క్వాలిటీ ఫుల్ కండిషన్ లో ఉంది. చిన్న రిపేర్ కూడా లేదు, చిన్న గీత కూడా లేదు బండి మీద అయితే. సారీ చూసుకోవచ్చు బండి ఇంజన్ కండిషన్ కానీ సెల్ఫ్ కానివ్వండి, మొత్తానికి అయితే రన్నింగ్ లో ఉంది ఫ్రెండ్స్. మీరు వచ్చి చూసుకొని బండి తీసుకెళ్ళిన అంతవరకు ఇంజన్ ఆయిల్ కూడా కొత్తది చేంజ్ చేసి పెట్టాం బండి అయితే. టైర్ కూడా చూసుకోవచ్చు, ఫ్రంట్ టైర్ చూసుకుంటే నైన్టీ పర్సెంట్ ఉంది, బ్యాక్ టైర్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్ దాకా అయితే ఉంది. Full quality full condition. ఇట్లాంటి బళ్ళు అయితే మన దగ్గర చాలా ఉంటాయి, చాలా తక్కువలో అయితే ఇస్తాను. ఇట్లాంటి బళ్ళు ఇంకా తక్కువలో ఎవరైనా ఇస్తే నాకైతే కామెంట్ చేయండి. ఎవరైనా ఇస్తుంటే వాళ్ళని కూడా నేనైతే వీడియోలో అయితే పిన్ చేస్తాను. చాలా మంది అయితే అడుగుతున్నారు, వేరే వేరే ఊర్ల నుంచి అయితే చెప్తున్నారు నాకు. మీ దగ్గర బండి ఉంటే సేల్ చేసుకోవాలనుకుంటే నాకు వాట్సాప్ నెంబర్ అయితే పైన స్క్రీన్ పైన కనపడుతుంది కదా, ఆ నెంబర్కి అయితే మీ బండి వీడియో కానివ్వండి, దాని ఆర్సీ రెండు అయితే నాకు పెట్టి మీ నెంబర్ కూడా పెట్టండి. నేనైతే అక్కడ నుంచి అక్కడ కస్టమర్లు ఎవరైనా ఉంటే అక్కడ మీకు డైరెక్ట్ డీల్ చేపిస్తాను. మీరైతే సేల్ చేసుకోవాలి, సేల్ చేసుకోవచ్చు. ఇట్లా సేల్ చేసుకోవడం వల్ల నాకైతే లాభం అయితే ఏం లేదు ఫ్రెండ్స్. మీకైతే బండి అయితే దొరికిద్ది మీకు దగ్గరలో. అలాగే నా దగ్గర కమిషన్ కానివ్వండి ఇట్లాంటివి అయితే ఏది ఉండదు. డైరెక్ట్ అయితే కస్టమర్ టు కస్టమర్ సేల్ అయితే చేపిస్తాను. అలాగే యాక్సెస్ వైట్ కలర్ చూస్తున్నారు కదా, ఈ బండి కూడా ఫుల్ కండిషన్ ఫుల్ క్వాలిటీలో ఉంది. దీనికైతే చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి బండికి. మొత్తం ఒరిజినాలిటీ బండి అయితే ఫుల్ ఒరిజినాలిటీ, ఎటువంటి రిపేర్ కూడా లేదు. దీన్ని కూడా చూస్తున్నారు కదా, ఫ్రంట్ టైర్ వచ్చేసి నైన్టీ పర్సెంట్, బ్యాక్ టైర్ వచ్చి సిక్స్టీ పర్సెంట్ ఉంది. ఒరిజినాలిటీ అంటే ఒరిజినాలిటీ లాగా అయితే ఉంది. ఇది ఒకటి మాత్రం కొత్తది రీప్లేస్ చేసాం, ఎదర్ నోస్ ప్లేయర్ అయితే చూసుకోవచ్చు. ఈ బండి కూడా సెల్ఫ్ కొట్టి అయితే చూపిస్తాను. చూస్తున్నారు కదా, బండి అయితే సింగిల్ స్కెచ్ లోనే స్టార్ట్ అయితే అయిపోతుంది బండి అయితే. ఫుల్ క్వాలిటీ ఫుల్ కండిషన్ లో ఉంది. దీనికి కూడా మీరు ఎటువంటి రిపేర్ అయితే చేయించుకునే అవసరం లేదు. ఫుల్ క్వాలిటీ ఫుల్ కండిషన్ లో అయితే ఉంది. సెల్ఫ్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, మొత్తానికి అయితే పర్ఫెక్ట్ ఉంది. ఏ చిన్నది ఉన్నా సరే నేనైతే చేసిస్తాను. రండి వచ్చి చూసుకొని చెక్ చేసుకున్న తర్వాత తీసుకోండి. బండి అయితే చూస్తున్నారు కదా, ఇది కూడా రెండు వేల పద్దెనిమిది, ఇది కూడా రెండు వేల పద్దెనిమిది, రెండు బళ్ళు కూడా రెండు వేల పద్దెనిమిది మోడల్. చిన్న డ్యామేజ్ కూడా లేదు ఈ బండికి వచ్చేసి. దీనికైతే చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. వైట్ కలర్, సిల్వర్ కలర్ బండి. ఈ రెండింటి ప్రైస్ నలభై ఎనిమిది వేల దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు, చాలా తక్కువగా అయితే ఇస్తాను, బంపర్ ఆఫర్ లో అయితే ఇస్తాను. మన ఛానల్లో ఎవరైనా మెంబర్షిప్ తీసుకోండి, ఐదు వందల కాడి నుంచి మూడు వేల దాకా అయితే ఆఫర్ పెట్టాను. ఆ ఆఫర్ తో కలిపి మరి నేను చాలా తక్కువగా ఇస్తాను. బండి ఫైనల్ చేసుకోండి ప్రైస్ వచ్చి, తర్వాత మీకు ఆఫర్ కూడా ఎంత ఆఫర్ వస్తే అంత ఆఫర్ అయితే నేనైతే ఇస్తాను మీకు. రండి వచ్చి చూసుకోండి, చెక్ చేసుకుని అయితే తీసుకోండి. అలాగే మన వీడియో చాలా మంది అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇట్లాంటి బళ్ళు అయితే మీ అందరికీ అయితే అందుబాటులోకి అయితే వస్తాయి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. తక్కువలో బళ్ళు ఎక్కడా దొరకవు, రండి వచ్చి చూసుకోండి. క్వాలిటీ బళ్ళే ఇస్తాను నేను, క్వాలిటీ లేకుండా అయితే ఉండదు. మీ ద్వారా ఇంకో నలుగురు అయితే నా దగ్గరికి వస్తారు. అలాగైతే మీ సాటిస్ఫాక్షన్ అయితే మీకు ఉండిద్ది. ఓకే ఫ్రెండ్స్, అలాగే మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. Thank you friends, bye bye.